ఇప్పుడు మైక్లో పిలిచిన టీచర్స్ అందరూ ఆర్డర్ ప్రకారం రావాల్సిందిగా చేస్తున్నాం.
లేదని మా మహిళలకు, మా అంగన్వాడీ టీచర్ అమ్మలకు యూనిఫామ్ ఉంటుంది, అది కూడా చేనేత కాడనే ఇచ్చినాము, నేసి ఇచ్చారు. అది కూడా కొంతమంది అంగన్వాడీ టీచర్ అమ్మలు వచ్చి సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఆరు నెలల కింద ఇస్తే ఇప్పుడు ఒక పది రోజుల కింద మన దగ్గర రావడం జరిగింది. ఇంకా అరవై ఏడు లక్షలకు పైగా బట్టలు ఇంకా సిరిసిల్ల, చొప్పదండి, మరి వేములవాడ ఇలాంటి ప్రాంతాలలో ఆగిపోవడం జరిగింది. అవి వస్తే సంపూర్ణంగా చాలా మంది మహిళలకు అవి అందించడం కూడా జరుగుతుందని తెలియజేస్తూ మా అంగన్వాడీ అమ్మలకు, అక్కలకు, చెల్లెలకు అందరికీ కూడా హృదయపూర్వకంగా బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తాము. మళ్ళీ పర్మనెంట్గా మనకు వచ్చింది కాబట్టి మిగతా పెండింగ్లో ఉన్నాయన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేయించడం జరుగుతుంది. మీరు కూడా దయచేసి ఎంతసేపు మన డిమాండ్లే కాకుండా మన విధులను కూడా, మన బాధ్యతలను కూడా మనం నిర్వర్తించాలి. పిల్లలకు కరెక్ట్గా ఫీడింగ్ అందుతుందా లేదా, పిల్లలు కరెక్ట్గా అంగన్వాడీ సెంటర్స్కి వస్తున్నారా లేదా, మనం ఇచ్చే ఫుడ్ నిజంగా లబ్ధిదారులకు పోతుందా, ఎవరికి పోతుంది. ఇవాళ కొన్ని చోట్ల మనం ఫుడ్ ఇస్తా ఉన్నాం, వాళ్ళు ఎప్పుడో పది రోజుల తర్వాత దాన్ని ఓపెన్ చేస్తా ఉన్నారు. పది రోజులకు ఆ గుడ్డు ఖరాబ్ అయిందనో, ఇరవై రోజుల గుడ్డు ఖరాబ్ అయిందనో వీడియోలు పెడుతున్నారు. కావాలని కూడా నా నన్నైతే ఇంకా మీకు తెలుసు, రాష్ట్రంలో మరి ఎలక్షన్ల ముందు నుంచి నన్ను ఎట్లా టార్గెట్ చేసారు బీఆర్ఎస్ నాయకులు. నన్ను.
గుమ్మడి పువ్వప్పునే గౌరమ్మ, గుమ్మడి కాయపునే గౌరమ్మ, గుమ్మడి చెట్టు కింద ఆట సిలకలార, పాట సిలకలార, కలికి సిలకలార, కనుబొమ్మ గుడ్డలు దారు రంగులు తీరుతరాశలు తారు గొరట్టలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల ఒడ్డాలవే గౌరమ్మ, ఘనమైన పొన్న పువ్వే.
బతుకమ్మలో ముందుగా బేటీ బచావో బేటీ.
గుమ్మడి పువ్వప్పునే గౌరమ్మ, గుమ్మడి కాయపునే గౌరమ్మ, గుమ్మడి చెట్టు కింద ఆట సిలకలార, పాట సిలకలార, కలికి సిలకలార, కనుబొమ్మ గుడ్డలు దారు రంగులు తీరుతరాశలు తారు గొరట్టలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల ఒడ్డాలవే గౌరమ్మ, ఘనమైన పొన్న పువ్వే.
ఇప్పుడు మైక్లో పిలిచిన టీచర్స్ అందరూ ఆర్డర్ ప్రకారం రావాల్సిందిగా చేస్తున్నాం.